Rythu Swarajyam YouTube channel వారికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం మొక్కలు ఎంపిక చేసుకునే విధానం గురించి తెలుసుకుందాం.
నాణ్యమైన మొక్కలను ఎంచుకోకపోవడం వల్ల ఎలాంటి నష్టాలు ఉంటాయి, నాణ్యమైన మొక్కలు ఎలా ఎంచుకోవాలి ఈరోజు మనం తెలుసుకుందాం. దీర్ఘకాలిక పంటలైన మహాగని, శ్రీగంధం, టేకు, ఎర్రచందనం ఇటువంటి అడవి జాతి మొక్కలలో మొక్కల ఎంపిక అనేది కీలకమైన పాత్ర. మరి మనందరికీ తెలిసింది ఏంటంటే మంచి మొక్కలు ఎంచుకోకపోవడం వల్ల మొక్కల్లో రోగనిరోధక శక్తి అనేది ఉండదు. కాబట్టి మొక్క వ్యాధుల బారిన అధికంగా పడి బలహీనంగా మారిపోతాయి. కొన్ని మొక్కలు చనిపోయే అవకాశం కూడా ఉంటుంది. అంతేకాకుండా కోత సమయంలో నాణ్యమైన కలప దిగుబడి లేకపోవడం వల్ల కూడా రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. కాబట్టి మనం ఈరోజు ఎలాంటి మొక్కల్ని ఎంచుకోవాలనేది తెలుసుకుందాం. మొదటిగా ఇరవై సంవత్సరాల వయసు కంటే ఎక్కువ గల మొక్కలు ఏవైతే ఉన్నాయో వాటి విత్తనాలను సేకరించి జర్మినేషన్ అంటే అంకురోత్పత్తి చేసిన మొక్కలను ఎంచుకోవాలి. రెండవదిగా మొక్క ఎత్తు ఒకటిన్నర ఫీటు నుండి మూడు ఫీట్ల వరకు ఉండాలి. మూడవదిగా మొక్క పచ్చదనంతో ఉండి నిటారుగా, దృఢంగా, ఇగురుతో ఉండాలి. నాలుగవదిగా నర్సరీ మొక్క వయసు సుమారుగా ఎనిమిది నెలల నుండి ఒక సంవత్సరం మొక్కల వయసు గలవై ఉండాలి. మరి ఇలాంటి మొక్కల్ని ఎంచుకోవడం వల్ల మన మొక్కలు రోగనిరోధక శక్తి ఎక్కువగా ఉండి రోగాల బారిన అధికంగా పడకుండా ఉంటాయి. అధిక దిగుబడి పొందుకునే అవకాశం కూడా ఉంటుంది. అందరికీ ధన్యవాదాలు.